హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనము నోటికి ఏ కూర తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఈ వెల్లుల్లి కారం పొడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి ఈ పొడి వేసి ఇంకొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చూపిస్తాను, ఈ వీడియోలో ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మనము కారం బట్టి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను కారం కొంచెం మీడియంగా ఉండేటివి ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి, కాస్త బాగా వేగుతాయి. మనం కారం ఎంత తింటామో అంత చూసి వేసుకోవాలి. ఎక్కువ కారం ఉంటే మరీ తినలేం కదా, కొంచెం తక్కువగా ఉండేటి ఇలాగా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో శనగపప్పు ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసుకుందాము. 2 స్పూన్లు శనగపప్పు వేసుకొని ఇవి కాస్త శనగపప్పు కాస్త వేగనివ్వండి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేగనివ్వండి. ఇంకా ఇందులో ధనియాలు వేసుకుందాము. ఇవి ధనియాలు కూడా 2 స్పూన్లు వేసుకుందాము. ఈ ధనియాలు కూడా కాస్త వేగనివ్వండి. 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోండి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ధనియాలు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో మనము జీలకర్ర వేసుకుందాం. 2 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కాస్త వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు కూడా కాస్త వేగనివ్వండి, సెగ చేయండి చాలు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు కూడా కాస్త వేగనివ్వండి. ఇవన్నీ వేగేటప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా కొంచెం చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని, కావాలంటే మళ్ళీ సూసి వేసుకోండి, కొద్దిగా వేసుకొని ఇప్పుడు కల్లుప్పు ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాస్త మెత్తగా ఏ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి, మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో లాస్ట్లో ఒక 10 దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, పుట్టుతో సహా వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోండి. ఇలా ఉంటుందండి వెల్లుల్లి కారం పొడి. ఇంకా ఆ వేడి వేడిగా రైస్లేకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూసారా, ఇది మేమైతే ఈరోజు నైట్ అయితే డిన్నర్లోకి ఇలా చేసుకొని తిన్నాం, చాలా బాగుంది. ఇంకా ఆ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది కూడా ఇలా ట్రై చేసినారో కామెంట్ చేయండి. చాలామంది ట్రై చేసి తినే ఉంటారు, కానీ ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఒకసారి ఇలాగా తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేసి కూడా ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye friends.